Hello friends, welcome back to our channel. మన దేశానికి పొరుగునే ఉంటూ మనపై విషం చిమ్ముతున్న మాల్దీవులకు కేంద్రం మరో షాక్ ఇచ్చింది. ప్రధాని మోదీ లక్షద్వీప్ టూర్పై విమర్శలు గుప్పించడంతో మొదలుపెట్టి చైనాతో స్నేహం పెంచుకుంటున్న మాల్దీవులకు ఇవాళ పార్లమెంట్లో ప్రవేశపెట్టిన బడ్జెట్లోనూ షాక్ ఇచ్చింది. భారత్తో పెట్టుకుని ఇప్పటికే పర్యాటకం సహా పలు విధాలుగా నష్టపోతున్న మాల్దీవులకు కేంద్రం నిర్ణయం మరింత ఇబ్బందికరంగా మారిపోతోంది. పార్లమెంట్లో ప్రవేశపెట్టిన మధ్యంతర బడ్జెట్లో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ వచ్చే ఆర్థిక సంవత్సరానికి తీసుకున్న నిర్ణయాల్లో మాల్దీవులకు షాక్ ఇచ్చారు. ఏటా విదేశాలకు ఇచ్చే గ్రాంట్లలో మాల్దీవులకు 22% కోత విధించాలని నిర్ణయించారు. మాల్దీవుల అభివృద్ధి సహాయం కోసం ఈసారి కేంద్రం 600 కోట్లు కేటాయించింది. ఇది విదేశాలకు భారత ప్రభుత్వం చేస్తున్న మూడో అతిపెద్ద సాయం. 2023-24లో మాల్దీవులకు భారత్ 770.90 కోట్ల గ్రాంట్ అందించింది. 2022-23లో మంజూరు చేసిన 183.16 కోట్లతో పోలిస్తే ఇది 300% పెరిగింది. వాస్తవానికి 2023 బడ్జెట్లో మాల్దీవుల కోసం ప్రభుత్వం మొదట 400 కోట్లు కేటాయించింది. తర్వాత దానిని 770.90 కోట్లకు పెంచింది. ఈసారి దాన్ని 22% తగ్గించి 600 కోట్లకు పరిమితం చేసింది. గత కొన్నేళ్లుగా భారత్ మాల్దీవులకు ప్రధాన గ్రాంట్ల సాయందారుగా ఉంది. మాల్దీవుల్లో రక్షణ, విద్య, ఆరోగ్య సంరక్షణ, మౌలిక సదుపాయాల కోసం భారత్ ఈ సాయం చేస్తోంది. అయితే రాబోయే ఆర్థిక సంవత్సరానికి సంబంధించి విదేశాలకు అందించే మొత్తం సహాయాన్ని కూడా ప్రభుత్వం 10% తగ్గించింది. భారత్ 2024-25 కోసం విదేశాలకు గ్రాంట్ రూపంలో 4,883.56 కోట్లు కేటాయించింది. ఇది 2023-24లో కేటాయించిన 5,426.78 కోట్లతో పోలిస్తే చాలా తక్కువే. అయితే కేంద్రం విదేశాలకు ఇస్తున్న గ్రాంట్లో భూటాన్, నేపాల్ మొదటి రెండు స్థానాల్లో ఉన్నాయి. అయితే కేటాయింపులు తగ్గిన ఇతర దేశాలలో Afghanistan, Bangladesh, Myanmar, Latin America దేశాలు ఉన్నాయి. అటు శ్రీలంక, ఆఫ్రికా దేశాలు, మారిషస్, సీషెల్స్లకు మాత్రం కేటాయింపులు పెరిగాయి. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.